Hi friends, welcome to my channel మా అత్త రెసిపీస్. నేను మీ గౌతమి. ఈరోజు వీడియోలో సమోసాలు ఎలా చేసుకోవచ్చో చూపిస్తాను. అలానే చేసే ప్రాసెస్ కూడా ఈజీనే. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని 1 కప్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే రుచికి సరిపడ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నూనె వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోని కొంచెం కొంచెం నీళ్ళను వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలా కలుపుకొని ఇప్పుడు దీంట్లో నుంచి కొంచెం కొంచెం పిండిని తీసుకొని రౌండ్ ఉండలా చేసుకొని చపాతీలాగా పాముకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం కొంచెం పొడిపిండిని చల్లుకుంటూ చపాతీలాగా పాముకోవాలి. ఇలానే పిండి మొత్తం చపాతీల్లాగా పాముకొని తీసుకోవాలి. ఇలా అన్ని చపాతీల్లా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని పైన కొంచెం నూనెను రాసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కొంచెం పొడిపిండిని జల్లుకోవాలి. మళ్ళీ దానిపైన ఇంకొక చపాతీని పెట్టుకొని నూనెని రాసుకోవాలి. పొడిపిండిని జల్లుకోవాలి. ఇలానే ఒకదాని తర్వాత ఒకటి చపాతీలను పెట్టుకొని నూనెను రాసుకొని పొడిపిండిని జల్లుకొని ఇలా పల్చగా పాముకోవాలి. ఇక్కడ నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఇలా సైడ్స్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడెక్కాక మంటను మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని చపాతీలను వేసుకొని కాల్చుకోవాలి.
ఒక సైడ్ కొంచెం కాలిన తర్వాత తిప్పుకుంటూ ఉండాలండి. ఇలా తెల్లగా రాగానే ఇంకొక వైపుకి తిప్పుకుంటూ కాల్చుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా కాల్చుకొని తీసుకోవాలి. ఇప్పుడు వీటిని కట్ చేసుకుందామండి. ఇలా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా 3 భాగాలుగా కట్ చేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు అన్నిటినీ సెపరేట్ చేసుకోవాలండి. ఒక్కొక్క లేయర్ ఈజీగానే సెపరేట్ అయిపోతుందండి. అన్నిటినీ ఇలా సెపరేట్ చేసుకొని తీసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా సెపరేట్ చేసుకోవాలి. ఇలా అన్నీ సెపరేట్ చేసుకొని తీసుకోవాలి. సమోసా షీట్స్ అనేవి రెడీ అయిపోయండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని 2 కప్పుల వరకు ఉల్లిపాయలను వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, అర టీ స్పూన్ చాట్ మసాలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఒక గిన్నె తీసుకొని 2 టేబుల్ స్పూన్ వరకు మైదా పిండిని వేసుకోవాలి. కొంచెం నీళ్ళను వేసుకొని కలుపుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సమోసాలను చేసుకుందామండి. మనం ముందుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న సమోసా షీట్ని తీసుకొని నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా తయారు చేసుకొని పక్కన పెట్టుకున్న స్టఫింగ్ని వేసుకొని నేను వీడియో క్లిప్లో చూపించినట్టుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని తీసుకోవాలి. ఇలానే మీకు ఎన్ని సమోసాలు కావాలంటే అన్ని సమోసాలని తయారు చేసుకొని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండీని పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనెను వేసుకొని నూనె వేడెక్కిన తర్వాత సమోసాలను వేసుకొని వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకొక సైడ్కి తిప్పుకుంటూ వేయించుకోవాలి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇలానే అన్ని సమోసాలని వేయించుకొని తీసుకోవాలి.
అంతేనండి, ఎంతో టేస్టీ అయిన సమోసాలు రెడీ అయిపోయాయి. ఈ రెసిపీని మీరు కూడా ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ సింప్లీ రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.